హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే టమాటా ఎగ్ పరాటా చేస్తున్నా. మస్తు ఈజీగా ఉంటుంది. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, తొందరగా వచ్చేయండి. ఫస్ట్ అయితే ఒక నాలుగు టమాటాలు తీసుకున్నా. ఇప్పుడు వీటిని కొంచెం ఉడకబెట్టాలి, కొన్ని వాటర్ పోసి ఒక టూ మినిట్స్ అట్లా స్టవ్ పైన పెడితే మంచిగా ఉడుకుతాయి ఇవి. పెద్ద టమాటాలు అయితే ఒక రెండు తీసుకుంటే సరిపోతాయి. నేను కొంచెం చిన్న చిన్నవి తీసుకున్నా కాబట్టి ఒక నాలుగు టమాటాలు తీసుకున్నా, స్టవ్ పైన అయితే పెట్టిన. ఒక టూ మినిట్స్ అయితే ఉడుకుతాయి అంతే. టమాటా ఉడికిందేమో చూద్దాం ఒకసారి. ఆ మంచిగా ఉడికినాయి చూడండి. టమాటా పైన ఉన్న స్కిన్ కొంచెం ఇట్లా విడిగా వచ్చేంత వరకు ఉడకనియాలి. ఒక్కటే ఒక టూ మినిట్స్ అంతే. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇంకో ఇప్పుడు ఈ వాటర్ తీసేసేయాలి. కొన్ని కూల్ వాటర్ పోస్తున్నా కొంచెం చల్లగాడానికి. ఇప్పుడు ఈ టమాటాల పైన ఈ స్కిన్ తీసేసి మనం మిక్సీలో అయితే వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వేడి వేడి ఉన్నాయి టమాటా. ఇప్పుడు వీటిని పేస్ట్ చేయాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి పిండి కలపడానికి. దీంట్లో టమాటా పేస్ట్ మొత్తం వేసేసేయాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నా, కొంచెం జీలకర్ర వేస్తున్నా. ఇప్పుడు ఒక కప్పు మైదా పిండి తీసుకున్నా నేను. ఈ పిండిని ఈ టమాటా పేస్ట్లో వేయాలి. దీన్ని ఒకసారి స్పూన్ తోటి కలిపిన తర్వాత చేయితోటి కలుపుదాం. చూడండి, పిండిని ఇట్లా కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ వేయాలి. కొంచెమే ఆయిల్ పైనుంచి ఏదో అట్లా సాఫ్ట్గా ఉంటాయి మంచిగా. ఆయిల్ వేసి మంచిగా కలపాలి. ఇక పిండి ఎంత సాఫ్ట్గా కలిపితే పరాటా అంత సాఫ్ట్గా మంచిగా వస్తాయి. కాబట్టి పిండి మంచిగా కలపండి. వాటర్ గిట్ల ఏం వేయలేదు ఇక మనము టమాటా పేస్ట్ తోటే మొత్తం పిండి మొత్తం మంచిగా కలిసింది. ఇప్పుడు ఈ పిండిని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం. చూడండి, ఇగో ఇట్లా సన్నగా కట్ చేయాలి.
చూడండి ఎంత సన్నగా కట్ చేసిందో, ఇట్లా చిన్న చిన్న కట్ చేయాలి. ఇప్పుడు చిన్న టమాటాలు ఒక నాలుగు తీసుకున్నా నేను. వీటిని ఇట్లా సేమ్ ఆనియన్ లానే చిన్న చిన్న కట్ చేయాలి. అయితే టమాటా కట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకొని ఇంట్లోనే వేస్తున్నా. ఇప్పుడు ఇంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నా, కొంచెం కారం, ఇప్పుడు చిల్లీ ప్లేట్స్ వేస్తున్నా. ఇప్పుడు ఇంట్లో ఒక త్రీ ఎగ్స్ వేస్తున్నా. త్రీ అయితే సరిపోతాయి. దీన్ని ఒకసారి మంచిగా కలుపుదాం ఇక. చూడండి దీన్ని అయితే ఇగో ఇట్లా కలిపేసిన. ఇప్పుడు దీన్ని ఒక టూ మినిట్స్ ఇట్లనే పక్కన పెట్టేద్దాం. పిండి ఎంత మంచిగా మెత్తగా సాఫ్ట్గా అయిందో. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం తీసుకొని చపాతీకి మనం ఎంత తీసుకుంటామో అంతే రౌండ్ తీసుకొని ఇట్లా రౌండ్గా వేసుకోవాలి. కొంచెం పెద్దగానే తీసుకొని ఇట్లా రౌండ్గా వేసుకోవాలి. చూడండి పెద్ద ప్లేట్ అయితే తీసుకున్నా నేను, మీరు పెద్ద పీట ఉంటే పీట తీసుకోండి. కొంచెం పొడి పిండి వేస్తున్నా. ఇప్పుడు దీన్ని రౌండ్గా సన్నగా చేయాలి చపాతీ లాగా. కలర్ గిట్లా చూడండి, మనం టమాటా వేసినాం కదా, వేరే కలర్ వచ్చింది. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ వేయాలి, ఒక రెండు మూడు చుక్కలు ఆయిల్ మొత్తం దీనికి ఇట్లా అప్లై చేసుకోవాలి. తర్వాత కొంచెం పొడి పిండి పైనుంచి ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు చాక్ తోటి నేను చూపెట్టినట్టు దీన్ని కట్ చేయాలి. ఒకసారి చూడండి, ఇట్లా ఫోల్డ్ చేయాలి దీన్ని. ఇట్లా చేస్తే పరాటా మంచిగా లేయర్ లేయర్ వస్తుంది. ఇప్పుడు మళ్ళా కొంచెం పొడి పిండి వేసి డబ్బా షేప్లోనే పరాటా చేసుకోవాలి మెల్లగా.
చూడండి, మనం ఎంత సన్నగైనా చేసుకోవచ్చు దీన్ని. చూడండి, పరాటా చేయడం అయితే అయిపోయింది. ఇగో ఇంత సైజు చేస్తే సరిపోతుంది. ప్యాన్ గిట్లా మంచిగా వేడైంది. కొంచెం ఆయిల్ వేస్తున్నా. ప్యాన్ మొత్తం ఇట్లా అనాలి ఆయిల్ వేసి. పరాటా తీసుకొని దీంట్లో వేసేయాలి మనం మెల్లగా. ఇట్లా రెండు సైడ్లు తిప్పాలి. తిప్పి మెల్లగా ఆయిల్ వేసేయాలి. పైనుంచి ఆనియన్స్, కొత్తిమీర వేయాలి. దీన్ని రెండో సైడ్ మెల్లగా తిప్పుదాం. చూడండి ఎంత మంచిగా పొంగిందో. తిప్పేటప్పుడు మెల్లగా తిప్పండి, ఆయిల్ పడుతుంది లేదంటే. స్టవ్ ఆఫ్ చేస్తున్నా ఇక. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. టమాటా ఎగ్ పరాటా అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఫుల్ వేడి వేడిగా ఉంది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తే ఎట్లుందో. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. కొంచెం తీసుకుందాం ఇట్లా. ఇప్పుడు దీన్ని సాస్లో ముంచుకొని తిందాం. మస్తుంది టేస్ట్ వెరైటీగా. లేయర్ లేయర్ వచ్చింది మంచిగా పరాటా. టమాటా ఫ్లేవర్ అయితే సూపర్గా తెలుస్తుంది. మస్తు అంటే మస్తు ఉంది. కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంది. లోపల ఉడకలేదేమో అని డౌట్ అస్సలు పెట్టుకోకండి, మంచిగా ఫ్రై అయింది లోపల. ఇట్లా ఫోర్ లేయర్స్ వచ్చినాయి మొత్తం, మొత్తం ఫోర్ లేయర్స్.
సూపర్ అంటే సూపర్ వచ్చినాయి. మీరు ఇట్లా కంపల్సరీ ట్రై చేయండి టమాటా ఎగ్ పరాటా. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.